రాష్ట్ర వ్యాప్తంగా రేపు మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు కొత్త రేషన్ కార్డులను జారీ చేయనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వీటి ద్వారా అదనంగా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి కలుగుతుందని అన్నారు. నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది లబ్ధిదారులను పాత కార్డుల్లో కొత్తగా చేర్చినట్లు చెప్పారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని అన్నారు. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులతో పేదలకు రేషన్ పంపిణీకి పథకంలో రాష్ట్ర సరికొత్త మైలురాయికి చేరుకుందని అన్నారు. జూలై పద్నాలుగు నాటికి రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరుకోనుందని, లబ్ధిదారుల సంఖ్య మూడు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై వేల తొమ్మిది వందల పదకొండుకు పెరిగిందని అన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు పాత కార్డుల్లో చేరనున్న కొత్త సభ్యులతో అదనంగా చేరనున్న సభ్యుల సంఖ్య పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి చేరిందని అన్నారు. మొదటి దశగా నారాయణపేట జిల్లాలో గతంలో నిర్వహించిన సభ ద్వారా రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని అన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ, అదనపు సభ్యులను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏడాదికి వెయ్యి నూట యాభై కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.